సేఫ్ గా సాక్షి గణపతిని మొక్కుకొని శ్రీశైలంకి అయితే వచ్చేసినాం. ఇక్కడ గంగా బ్లాక్ లో ఒక రూమ్ అయితే తీసుకున్నాం. శ్రీశైలంలో మెయిన్ గా అంటే పెద్ద పెద్ద గుళ్ళో సత్రాలు ఉంటాయి. ఒక్కొక్క క్యాస్ట్ కి ఒక్కొక్క సత్రాలు. అక్కడికి వెళ్ళి రూమ్ కావాలని అడిగినామే అనుకోండి, మీది ఏ క్యాస్ట్ అని అడుగుతారు. ఎందుకు వచ్చిన గొడవ, మనీ పే చేసి ఏదో ఒక రూమ్ లో ఉంటే అయిపోతది కదా. అందుకే ఇంకా ఈ గంగా బ్లాక్ లో రూమ్ అయితే తీసుకున్నాం. పాపం నాలుగు గంటలు జర్నీ చేసి మా అమ్మమ్మ తాత చాలా అలసిపోయారు. చూడడానికి అయితే అలసిపోయినట్టున్నారు, కాకపోతే వీడియో అనేసరికి ఎక్కడ లేని హుషారు వచ్చింది ఇద్దరికి. సరే, మా అమ్మమ్మ తాత క్యూట్ కపుల్ కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. అమ్మయ్య, ఫైనల్ గా రూమ్ కి అయితే వచ్చేసింది. ఏదైనా లాడ్జ్ లో రూమ్ తీసుకున్నామే అనుకోండి, నేనైతే ఫస్ట్ అద్దం ఉందా లేదా అని చూస్తా. ఎంతలా అలసిపోయినామంటే అందరూ అలసిపోయినా నా చిట్టుతల్లి మాత్రం అలసిపోలే. ఎవరికైనా సరే కొంచెం జర్నీ చేయగానే ఫేస్ అంతా డల్ అయిపోతుంది. ఇప్పుడు మా రూమ్ చూపించేసారండి. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. మా డాడీ చేసిన పులిహోర ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకొని వచ్చేసినాం. తినాలని లేకుండే కానీ బలవంతంగా కొంచెమైనా తినాలి కదా, మళ్ళీ పొద్దున ఎప్పుడు తింటామో ఏమో. సరే, ఇప్పుడైతే చాలా నిద్ర వచ్చేస్తుంది. పొద్దునే ఫోర్ ఓ క్లాక్ కలుద్దాం. Good night.